హాయ్ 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 అందరికి హాయ్. దేవరా 2 మూవీ పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. అసలు ఇలా ఎందుకు అంటున్నాడు NTR గారు అయితే వార్ 2 మూవీ అలాగే డ్రాగన్ మూవీ షూటింగ్స్ లో బిజీగా ఉన్నారు కదా అని మీకైతే డౌట్ రావచ్చు. కానీ koratala siva గారు అయితే ఆయన రైటింగ్ టీమ్ తో కలిసి పనులు అయితే స్టార్ట్ చేసేసిండు. మనకైతే దేవరా మూవీకి మిక్స్డ్ టాక్ వచ్చినా గానీ బాక్స్ ఆఫీసుల దగ్గర అయితే మంచి హిట్ అయితే అయిపోయింది. కానీ దేవరా 2 మూవీ అయితే అంతకు మించి ఉండాలని చెప్పి ప్లానింగ్స్ అయితే చేస్తున్నారట. అలాగే కొన్ని మార్పులు కూడా చేస్తున్నారంట. అలాగే మనకి దేవరా 2 మూవీలో అయితే మరొక పెద్ద హీరో ఎంట్రీ కూడా ఉంటదంట. జాన్వీ కపూర్ గారు ఏమంటే దేవరా మూవీలో కొంచెం తక్కువ టైం అయితే అవపడతారు. కాకపోతే దేవరా 2 మూవీలో ఏమంటే ఫుల్ లెంత్ రోల్ అయితే ఉంటదంట. మనకైతే డ్రాగన్ మూవీ అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం జనవరి నుంచి షూటింగ్ అయితే స్టార్ట్ చేస్తారంట. మరి చూడాలా మూవీ వచ్చిన తర్వాత ఏం మార్పులు జరుగుతాయో ఎలా అనేది అయితే. మీరు దేవరా 2 మూవీ కోసం ఎవరెవరు వెయిటింగ్ లో ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే మీ ముందుకు తీసుకొని వస్తానే ఉంటా. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.